ప్రతిభావంతులైన నటుడు మంచు మనోజ్ తన ఆనందాన్ని ప్రపంచంలోకి స్వాగతించడంతో మంచు ఇంటిలో వేడుక ప్రతిధ్వనించింది. గర్వించదగిన తల్లిదండ్రులు మనోజ్ మరియు భూమా మౌనిక రెడ్డి దంపతులకు జన్మించిన ఈ లిటిల్ ప్రిన్సెస్ ప్రేమ మరియు నిరీక్షణల మధ్య వచ్చింది. తన తండ్రి టాలీవుడ్ స్టార్ మోహన్ బాబు యొక్క అద్భుతమైన నీడలో సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టిన మనోజ్ తన కెరీర్లో ప్రయోగాలు మరియు సవాళ్లతో నిండిన మార్గంలో ప్రయాణించాడు. వృత్తిపరంగా ఎదురుదెబ్బలు తగిలినప్పటికీ చిన్ననాటి ప్రియురాలు ప్రణతిరెడ్డితో అతని మొదటి వివాహం ముగియడంతో అతని వ్యక్తిగత జీవితంలో గందరగోళం నెలకొంది. ఏదేమైనా జీవిత పరీక్షల మధ్య మనోజ్ భూమా మౌనిక రెడ్డి చేతుల్లో ఓదార్పుని పొందాడు. ఇది ఆశ మరియు పునరుద్ధరణతో గుర్తించబడింది. మౌనిక ఇటీవలే అందమైన ఆడబిడ్డకు జన్మనివ్వడంతో వారు తల్లిదండ్రులను ఆలింగనం చేసుకోవడంతో వారి ఆనందానికి అవధులు లేవు. సోషల్ మీడియాలో సంతోషకరమైన వార్తను ప్రకటిస్తూ మనోజ్ సోదరి లక్ష్మి మంచు తమ కుటుంబంలోని కొత్త సభ్యుడిని ముక్తకంఠంతో స్వాగతిస్తూ తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. ఇప్పుడు వారు నలుగురు అయ్యారు, ఆమె పంచుకుంది. సర్వశక్తిమంతుడి ఆశీర్వాదంతో మరొక దైవిక ఆత్మ మా జీవితాలను అలంకరించింది. హృదయపూర్వక సంజ్ఞలో లక్ష్మి చిన్నపిల్లకు ఎంఎం పులి అని ముద్దుగా పేరు పెట్టింది. ఆమె వారి కుటుంబానికి ఆమె తీసుకువచ్చే ఆనందం మరియు శక్తిని సూచిస్తుంది. ఆమె అన్నయ్య ధైరవ్ తన చెల్లెలు రాకతో ఉత్సాహంతో నిండిపోయాడు. మంచు మనోజ్ కుమార్తె వార్త సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో దావానంలా వ్యాపించడంతో అభిమానులు మరియు సెలబ్రిటీల నుండి శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఈ ఆనందం సమయంలో మంచు కుటుంబాన్ని ఆవరించిన వెచ్చదనం మరియు స్నేహం యొక్క చిత్రాన్ని చిత్రించారు. టాలీవుడ్ యొక్క గ్లిట్జ్ మరియు గ్లామర్ మధ్య ఈ అమూల్యమైన జోడింపు ప్రేమ మరియు కుటుంబం యొక్క శాశ్వతమైన శక్తిని గుర్తుచేస్తుంది. రాబోయే రోజుల కోసం ఆనందం మరియు ఆశల వస్త్రాన్ని నేయడం. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.